వినాయక చవితి పండుగ వచ్చిందంటే ఎంతో సంతోషం అండి నాకైతే. అందరికీ అలానే ఉంటుంది కదా. అసలు ముందు వినాయక చవితి ముందు రోజు నేను తీద్దాం అనుకున్నా, తీయలేకపోయానండి. అసలు వినాయక చవితి ముందు రోజు షాపింగ్ ఇట్లా ఉంటుంది కదా, సందడి సందడి సందడి, అబ్బాబ్బా. అసలు మన పండగ ఎంత కలర్ఫుల్గా ఉంటుందండి. నేను కూడా ఉన్నాను అని చెప్పి మా మొక్కలు చూపిమంటున్నాయి పొద్దున్నే. అలాగే మిషన్లో బట్టలు వేసేసుకొని ఈరోజు మరి హంగామా లేకపోయినా నా వీడియో చూడండి, సింపుల్ వీడియో కూడా చూడాలి కదా. సో ముందు చక్కగా వాకిళ్ళన్నీ ముగ్గులు గిగ్గులు అన్నీ అయిపోయినాయి అండి. ఇల్లు ఊడవటం తుడవటం ఎవ్రీథింగ్ కంప్లీట్. ఫస్ట్ ఒక టీ పడాలండి లెగంగానే. టీ పడితే అసలు ఫ్రెష్గా ఉంటుంది. కాఫీ పౌడర్ అయిపోవటం వల్ల టీ తాగుతున్నాం. యాక్చువల్గా కాఫీ తాగుతాను నేను, నేనైనా మా హస్బెండ్ అయినా లేవగానే కాఫీ కావాలి. అనుకోకుండా ఏమైంది, బ్రూ ప్యాకెట్స్ అయిపోయినాయి. సో ఏం చేస్తాం, టీ తాగుతాం, టీతో అడ్జస్ట్ అయిపోతున్నాం. సో ఇది పడంగానే ఏంటంటే యాక్టివ్గా అయిపోతాం. సో ఈ కప్పు నాది, ఆ కప్పు మా హస్బెండ్ది. ఇదేంటా అనుకుంటున్నారు, ఆ సెట్లో ఒకటి ఈ సెట్లో ఒకటి. నాకు ఇది మట్టిది అంటే చాలా ఇష్టం అండి. బట్ బోత్ ఈక్వల్ సైజ్, మనకు అలా పెద్దగా చిన్నగా అనిపిస్తే ఈక్వల్ సైజు. మంచిగా టీ పొంగుతుంటే ఆహా, ఆ స్మెల్లే అమోఘం కదా. చక్కగా వేడి వేడి టీ అలా వడపోసేసుకొని తాగేసామంటే ఇక అంతే, ఎనర్జీ ఇట్లా బూస్టింగ్ అయిపోద్ది అనమాట. పని చేసుకోవాలి కదా మరి, నెక్స్ట్ ప్రసాదాలు అవన్నీ చేసేసుకోవాలి కదా. సో డెకరేషన్ మొత్తం పిల్లలకి అప్పచెప్తా అండి. మా చిన్నోడు యూఎస్లో ఉన్నాడు, పెద్దోడు ఉన్నాడు. సో వీడి వీడికి పడిపోయింది డ్యూటీ మొత్తం. పిల్లలంటే యాక్టివ్గా చక్కగా ఇంట్రెస్ట్గా చేస్తారు. నేను చిన్నప్పుడు చాలా చేసేదాన్నండి. సో ఇవన్నీ మేము పై ఫ్లోర్లో పెట్టుకుంటున్నాం, ఎందుకంటే కదిలించకుండా పైన చాలా విశాలంగా ఉంటుంది, వెంటిలేషన్ అది చాలా అసలు ఎలా ఉంటుందంటే పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఈ మందిరంకి ఒక స్పెషాలిటీ ఉందండి. మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గిఫ్ట్ ఇచ్చారు, అందుకని ఏది జరిగినా ఆ మండపంలో ఆ మందిరంలో చేసుకోవటం నాకు ఇష్టం అండి. ఇంకంతే, అది అలా ఉంచాను అనమాట, దాచుకున్నా నేను ఆవిడ గుర్తుగా. సో పైన కూడా చక్కగా మంచిగా కడిగిచ్చేసాను, ముగ్గులు పెట్టేశాను. ఇక పాపం అదంతా చుట్టుకుపోయింది కదా డెకరేషన్ది, అది ఉప్పదీస్తూ ఉన్నాడు. సో ఒరిజినల్ ఇవన్నీనేమో గుమ్మాలకి, తర్వాత ఇలా మందిరానికి ఒరిజినల్. అసలు అరిటాకులు పెట్టంగానే పండగ వాతావరణం వచ్చేస్తుంది కదా మనకి. బంతి పూలు, అరిటాకులు, మామిడాకులు, అంతే పండుగ వాతావరణం వచ్చేస్తుంది. చూసారా పైన ఎంత బాగుంటుందంటే ఫ్రెష్గా చక్కగా అనిపిస్తుందండి నాకు. అందుకే పూజ ప్రశాంతంగా పైన చేసుకుందామని చెప్పాను. ఓ ఓ పైన ఈ గ్లాస్ మీద బరువు మొయ్యదు కాబట్టి ఎందుకో కానీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా తెస్తా, అవి అలా ఉండిపోతాయండి. సో కిందకు వచ్చాం, మళ్ళీ కింద నుంచి చూస్తే పర్లేదు బాగానే ఉంది, కొంచెం అటు ఇటు. సో తలస్నానం చేసినాక అన్నీ స్టార్ట్ చేయాలి కదా. సో ఇలా క్లాత్ తోటి టవల్ తోటి ఉంటాం, ఏం వీడియో తీయాలి బాగుంటుందో లేదో అని ఒకటి, సర్లే తీద్దామని ఇప్పుడు నైవేద్యాలన్నీ కూడా చేస్తున్నా అండి. గారెల పిండి రుబ్బుతున్నా. సో మళ్ళీ కూడా అంటే ఫస్ట్ టీకి సెకండ్ టీకి వీడియోలో గ్యాప్ లేదు కానీ బయట గ్యాప్ వచ్చిందండి. పూజకు ముందు కూడా ఒకసారి మళ్ళీ ఎప్పుడో లెగంగానే తాగుతాం. మళ్ళీ పూజ టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది ఈరోజు. అన్నీ చేసుకొని పూజకు ముందు ఒకసారి టీ తాగి పూజలో కూర్చుంటే ఇక ఒంటి గంట రెండో అవుతుంది అంతే కదా, ఏం తినం కదా. సో ఇవన్నీ మా ఇంట్లో ఏనండి. సపోటా, తర్వాత తులసి, తర్వాత మారేడు, తర్వాత బిల్వపత్రము.
బిల్వపత్రాలు తెచ్చారా?
ఇదిగోండి బిల్వపత్రం. మా హస్బెండ్ డ్యూటీ వాళ్ళు ఏంటంటే మా ఇంట్లో ఉన్న పత్రి పూలు కోసుకొస్తారండి. అండ్ ఉండ్రాళ్ళు, పిండి ఉండ్రాళ్ళు చేస్తారు, ఇవి చేస్తారు. సో ఇవాళ పప్పు పులుసు చేస్తారు జనరల్గా నేను పండగలకి చాలా స్పెషల్, ఎందుకంటే తొందరగా అయిపోద్దని. అర్థమైందా? స్పెషల్ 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 అని ఈజీ చెప్పాలి మనం అట్లా. తర్వాత గారెలు చేసేద్దాం. గారెలు చేయటానికి ఆ నూనె ప్యాకెట్ భలే పనిచేస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది కదా, చక్కగా వేసేయచ్చు. సో సవ్యసాచి అంటాడు అర్జునుడిని, మరి నన్ను కూడా ఏదో ఒకటి అనాలి, ఎందుకంటే ఒక చేత్తో కెమెరా పట్టుకున్న ఒక చేత్తో గారెలు చేస్తున్నా. ఆయన ఏ చేత్తోటైనా బాణం వేస్తాడంట, అట్లా నేను ఏ చేత్తో అయినా కెమెరా తీసేయగలను అనమాట. మరి నన్ను సవ్య కెమెరా అనాలో మరి ఏమనాలో నాకు తెలియదు, ఏదో ఒకటి పేరు పెట్టండి. సో ఈ విధంగా గారెలు చేసేసాను. షేపులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నన్ను అడగమాకండి, జస్ట్ చూసి అంతే, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోరాదండి. ఏ ఏ షేప్ అయితే ఏమైందండి, తినాలంతే కదా. చూడండి ఉండ్రాళ్ళు రెడీ అవుతున్నాయి. ఇప్పుడు తీసుకొని ఇవ్వట్లేదు వీడియో, నేను ఇంకా గబా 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 ఏదో తీసేసాను. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదండి యూట్యూబ్లో పట్టడం అట్లా, ఏంటో మరి వీళ్ళని ఏమైనా కిడ్నాప్ చేస్తారనుకుంటారో ఏంటో, సిగ్గు ఏంటో నాకు అర్థమే కాదు అస్సలు. ఏలు పడ్డా కాలు పడ్డా తీసేయాల్సిందే. మా చిన్నోడైతే మరీ టూ మచ్ చేస్తాడు. ఇక ప్రసాదాలన్నీ నేను గిన్నెలోకి సర్ది. ఇగోండి ఆడపిల్లల కంటే మగపిల్లలకి సిగ్గు ఎక్కువ అండి. మా పెద్ద అబ్బాయి కూడా పన్నివ్వడు, ఏంటో మరి వీడియో బడిలో ఉంటే తీసే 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 అంటారు. మా చిన్న బాబు కూడా అంతే, మా వారు కొంచెం బెటరు. సో వినాయకుడికి ఎప్పుడైనా నేను మంచిగా చామంతి పూలు దండ చిన్నది కుడతా కడతా అండి. ఇది మా దేవుడి గది. సో ఇక్కడ చేయట్లేదండి వాళ్ళు, మేము పైన చేస్తున్నాం, ఎందుకంటే మందిరం పెట్టుకుంటాం. సో ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయండి. పూర్ణాలు, పులిహోర, కుడుములు రెండు రకాలు, గారెలు, పాల తాలికలు, అన్ని రకాల పళ్ళు. ఇప్పుడు ఇందాక లాగి పీకి చేసింది ఇదేనండి, చాలా అందంగా ఉంటుంది ఇది. ఇది తెలుసా నా బొటిక్లోదే.
అది చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా నేను ఇస్తాను, ఆర్డర్ చేయొచ్చు. లైట్ వెయిట్ భలే అందంగా ఉంటుందండి. సో దాంట్లో ఇంచి అలా కనపడుతూ అందంగా ఉంటుంది. మా స్పాట్ని రానికుండా స్టూల్ అడ్డం పెట్టాం. ఇక పూజ స్టార్ట్ అయింది.
ఇది కొండెక్కిందా?
సో చక్కగా మనస్ఫూర్తిగా చేసుకోబుద్ది అవుతుందండి వినాయక చవితి మాత్రం.
ఆగరా ఆగ.
తెలుగు వన్ వాళ్ళది పక్కన పెడతానండి.
అది వెనకాల వీళ్ళదే.
ఆ స్టోరీ రన్ అవుతూ ఉంటుంది, పూజలు పంతులు చేపించిన ఫీలింగ్ కలుగుతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి. అంటే మా వరకు మాకు ఇట్లాగే చేసుకోవటం ఇష్టము. దీనికే నాకు చాలా టైం టేకింగ్, అన్నీ చేసుకొని ఇవన్నీ చేసుకొని వెండి ఉన్నాయి కానండి అన్నీ చాలా అన్నీ తీయాలంటే అన్నీ మళ్ళీ తోముకోవాలి. అసలు ఈ ప్రసాదాలు చేసేసరికి నాకు చాలా అలసిపోతా అండి. సో ఈ డెకరేషన్స్ చేసి సో అన్నీ వెండి వాటిల్లో పెట్టనండి, మామూలుగా పెట్టేసుకుంటా, కొన్ని వరకే పెడతాను. అలా స్పీకర్ పెట్టి తెలుగు వన్ చూసారా, నేను పూజ స్టార్ట్ అయిపోయింది, చేసుకుంటున్నాము. సో ఇది రాకుండా అట్లా అడ్డం పెట్టాం, కానీ అసలు ఊరుకుంటుందా అది? అమ్మో ఏమో లోపల ఏదో అయిపోతుంది, నేను చూడట్లేదు, దాని కంగారు దానికి. ఇక తప్పదండి, వచ్చేసింది. లోపల కూర్చోబెడితేనే ప్రశాంతం అది. ఇంకా అది కూడా పూజ చూసుకుంటే లోపల కూర్చుంటే కామ్గా కూర్చుంది. మా బాబు ఒక పక్క, మేము ఇద్దరం ఒక పక్క కూర్చొని అదిగో తెలుగు వన్ పెట్టాము. చక్కగా శాస్త్రోక్తంగా చేసుకుంటున్నామండి హ్యాపీగా. పైన హాహా అసలు ఎంత మంచి అట్మాస్ఫియర్, ప్లెజెంట్ వాతావరణం, ఆ కలర్ఫుల్గా ఉందంతా. ఇక పూజ అంటే ఇది లాస్ట్ సబ్జెక్ట్ అనమాట. మనం చేసుకునే అన్ని పాపం దేవుడి పేరు చెప్పి దేవుడికి పెట్టి అన్నీ మనమే తినేస్తాం, స్వార్థంగా లేదు అనిపిస్తుంది. ఒక్కటన్నా తినొచ్చు కదా బొజ్జగణపయ్య నువ్వు వచ్చేసి. చెడు కుడుములన్నీ నేనే తినేస్తున్నా, అందుకే కుడుములాగా అయిపోయా. ఇవి చూడండి పచ్చుండ్రాళ్ళని బీరువాలన్నిటికీ పెడతాం, అల్మర్లన్నిటికీ పెడతాం, తర్వాత గుమ్మాలన్నిటికీ ఇట్లా నొక్కాలన్నమాట. ఓకేనా, ఇలా చేయాలి. ఇలా మరి ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలీదు. మేమైతే ప్రతి ఇయర్ ఇట్లాగే చేస్తాం. అన్ని అల్మర్లకి ఫస్ట్ బీరువాలకు పెడతాం, అర్మర్లకు పెడతాం, గుమ్మాలకు పెడతాం, అన్నిటికీ పచ్చి ఉండ్రాళ్ళు చేసి పెడతాం అన్నమాట. సో వచ్చేసింది, అస్సలు ఆగట్లేదు. దానికి బొట్టు పెట్టాలంట. అమ్మ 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 మామూలుది కాదండి ఇది. కొంతసేపు అలా దూరంగా వెళ్ళంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా, అన్ని గుమ్మాలకు ఒక లెవెన్ టు ట్వెల్వ్ అలా చేస్తామండి, ఆ పిండిని బట్టి. సో ఆడవాళ్ళేమో కాళ్ళ మీద దండం పెట్టుకోవాలి, మగవాళ్ళేమో సాష్టాంగ నమస్కారం పెట్టుకోవాలి కదా, అలా చేస్తాము. మా బాబు కూడా సాష్టాంగ నమస్కారం చేస్తాడు, కానీ తీయనియాడు వీడియో, అదే వచ్చింది, వద్దు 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 అంటాడు. ఇంకెలా అన్నిటికీ పెడతామండి.
ఈరోజు ఐదన్నా తొమ్మిదన్నా విగ్రహాలని పూజించిన వాటిల్ని చూడాలంటండి, రోడ్డు మీద అయినా ఎక్కడైనా సరే మీకు వీలైతే. సరే మరి ఉంటానండి, బోల్డు ప్రసాదాలు ఉన్నాయి, తినాలి కదా. బాయ్.